ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయిన్లో భాగంగా పెదకాపురం రావటం జరిగింది. ఈ పెదకాపురం గ్రామం అభివృద్ధి చెందుతున్న గ్రామం. దురదృష్టం ఏంటంటే ఈ ఆక్వా రంగం బాగా దెబ్బతింటంతో ప్రతి ఒక్కరూ కూడా ఇల్లు కట్టుకోవాలి అని, సొంత ఇల్లు ఉండాలని కలగని పరిస్థితి ఉంటుంది. ఇక్కడ పరిస్థితి పేదలు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. ఆక్వా రంగం కుదేలవటంతో రైతులు, కౌలు రైతులు, మన కార్మికులు అందరూ కూడా ఒత్తిడికి, నష్టాల్లో, కష్టాల్లో ఉన్నారు. అదేవిధంగా ఈరోజు భవన కార్మికులు పరిస్థితి కూడా ఇబ్బందికరంగా ఉంది. ఎక్కడా కూడా భవన నిర్మాణాలు జరగట్లేదు. రైతు బాగుంటేనే గ్రామం బాగుంటుంది. ఈరోజు ఈ రైతు బాగుండాలి. అలాగే గ్రామంలోని ప్రతి ఒక్కరు కూడా సొంత ఇల్లు కట్టుకునే ఆ కళ నెరవేరాలి. ఈ ప్రభుత్వాలు దారుణంగా ప్రవర్తిస్తున్నాయి. అలాగే ప్రజాప్రతినిధులు కూడా ఎవరు ప్రశ్నించే పరిస్థితి లేదు. సిమెంట్ ధరలు విపరీతంగా పెరిగిపోతే ఎందుకు పెరిగినాయి అనేది ఆన్సర్ లేదు. సిమెంట్కి మ్యానుఫ్యాక్చరింగ్కి మ్యాక్సిమం అయితే 150 రూపీస్ అవుతుంది. వీళ్ళు 350 రూపాయల దాకా అమ్ముతున్నారు. సుమారు 200 రూపాయలు వాళ్ళ లాభాలు ఆర్జిస్తున్నారు. ఎందుకనేది అడిగేవాళ్ళు లేరు. అట్లాగే ఇసుక కూడా విపరీతంగా ధర పెరిగిపోయి ఉచితంగా ఇవ్వాల్సిన ఇసుకని ఏదో మార్కెట్లో ఆక్షన్ పెట్టినట్టు పెట్టి విపరీతమైన ధరలు పెంచి ఇదైతే భవన కాస్ట్ని నిర్మాణ వ్యయాన్ని పెంచడం అనేది దారుణం. ప్రభుత్వాలు మాటలే కాదు, చేతల్లో కూడా ఉండాలి. భవన కార్మికులకి అవసరమైన ఏదైతే ఇసుక కానీ సిమెంట్ కానీ సామాన్యుడు ఇల్లు కట్టుకున్నప్పుడే, ప్రతి ఒక్కరు భవన నిర్మాణాలు జరిగినప్పుడే పేదలకి పని ఉంటుంది, కూలీ మన కార్మికులు.
మన ఇల్లు కట్టుకోవాలనే పేద వర్గాలు, అదేవిధంగా రైతులు భావిస్తారు. వాళ్ళ కళ నెరవేరే విధంగా లేని పరిస్థితిని కూడా ఎవరు ప్రశ్నించిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా నేను స్వతంత్ర అభ్యర్థిగా పేదలకి అండగా ఉంటాను. ఈ భవన కార్మికులకి అండగా ఉంటా. ఏదైతే పేదలు, మధ్యతరగతి వాళ్ళు ఇల్లు కట్టుకోవాలనే కళ నెరవేరటానికి నా కృషి చేస్తానని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, అందరూ ప్రశ్నించాలి. ప్రశ్నించే పరిస్థితి లేకుండా ఎవరికాళ్ళు వ్యాపార ధోరణితోటి వ్యవహరించడం సరైన పద్ధతి కాదు. ప్రజాప్రతినిధి అన్నప్పుడు ప్రజల పక్షాన నిలవాల్సిన బాధ్యత, ఆవశ్యకత ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, పెదకాపురం ప్రజలందరూ కూడా నాకు అండగా ఉండే విధంగా, సంపూర్ణ మద్దతు ఇచ్చే విధంగా ముందుకు వస్తున్నారు. నేను ఈ పెదకాపురం గ్రామాన్ని సంపూర్ణంగా అభివృద్ధి చేశాం. అన్ని వర్గాలకి అండగా నిలిచాం. ప్రత్యేకించి రైతాంగానికి, ఆక్వా రైతాంగానికి కూడా అండగా నిలిచాం కాబట్టి ప్రజలందరూ కూడా ఆదరించడానికి ముందుకు వస్తున్నారు. పెదకాపురం గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.